డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆయనకి దాంతోపాటు ఆయన దగ్గర ఉన్న 5 శాఖలకు సంబంధించి అధికారులతో సమీక్షలు సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఈ సమీక్షలు సమావేశాలతో ఆయన ఏం చేయబోతున్నారు, ఏం తేల్చబోతున్నారు? వాస్తవానికి అధికారులు ఇస్తున్న లెక్కలు గత ప్రభుత్వం ఏ శాఖకు కేటాయించిన ఆ నిధులను ఆ శాఖకు ఖర్చు చేయలేదు అనేది ఒక మేజర్ పాయింట్. అలాగే వేల కోట్ల రూపాయలు పక్కకి వెళ్ళిపోయినాయి అనేది అక్కడ దుర్వినియోగం అయినాయా లేదంటే వేరే శాఖకు ఖర్చు చేశారా అనే విషయం పక్కన పెడితే ఆ శాఖకు సంబంధించిన నిధులైతే ఖర్చు చేయలేదు అనేది అధికారులు ఆయన ముందు పెట్టిన లెక్కలు. మరి ఏం చేయబోతున్నారు ఈ సమీక్షల ద్వారా, ఆయన ఏం తేల్చబోతున్నారు, నిజంగా అది సాధ్యమవుతుందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రధానంగా ఈ ముందు నుంచి కూడా పంచాయతీరాజ్ వ్యవస్థ అంటే మనం కూడా అనుకున్నాం ఆయన కావాలి తీసుకున్నారని, దాని మీద ఒక స్పెషల్ ఇంట్రెస్ట్ అయితే ఉంది. ఇంతకుముందు కూడా మాట్లాడారు అసలు వాలంటీర్లు ఎందుకు పంచాయతీరాజ్ వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళ నిధులు వాళ్ళకే ఇవ్వాలని. ఇప్పుడు అందులో చెప్తున్నట్టు కూడా దాదాపు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్కి వచ్చిన 2000 కోట్ల రూపాయల నిధులు సక్రమంగా వినియోగించలేదు. అలాగే ఒక 7 కోట్ల వరకు మాత్రం దేనికి వాడారనేది లెక్కలు చెప్పారు. ఏ శాఖ ఆ శాఖకి వెళ్ళలేదు అనేది ఆయన ముందు పెట్టిన ఒక లెక్క. అధికారులు ఏంటి అంటే ఏం చేయబోతున్నారు దీంతో?
సాధారణంగా ఈ ఇంటర్నల్ మ్యాటర్స్ కిందకు అవుతుంది కానీ యాక్షన్స్ ఏముండవు వాటిట్లో.
అంటే లెక్క తప్పిందా, ఆ డబ్బులు ఎటు వెళ్ళిపోయినాయి, ఎటు మళ్ళించారు అనేది ఇప్పుడు ఈయన బయటికి తీసి ఆరాధీరా
అడుగుతారు, సమాధానం చెప్తారు వాళ్ళు ఈ డిపార్ట్మెంట్కి వెళ్ళి అన్నట్టు. ఇప్పుడు ఇందులో సింపుల్ లాజిక్ ఏంటంటే, రోజు చెత్త తీసుకెళ్తున్నారు కదా ఇంటి దగ్గర నుంచి.
అవును.
స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ అంటే అదే, ఈ వెహికల్స్ చెత్త తీసుకెళ్ళేవి, ఆ చెత్తని ప్రాసెసింగ్ చేసేది, ఇట్లాంటి.
అవును,
ఇందులో ఆ చెత్త చివరి ప్రాసెసింగ్కి సంబంధించి కూడా మధ్య రెండు ప్లాంట్లు ఏవో కూడా ప్లాన్ చేశారు కదా, ఇది ఇళ్ళ దగ్గర నుంచి చెత్త తీసుకెళ్ళి దానికి బదులుగా ఏదో ఇస్తారని, అవి కూడా జరిగినాయి కదా. కానీ చెత్త ఆధారిత ప్రాజెక్టులు ఏవి కూడా సక్సెస్ అయిన పాపాన పోలే ఈ రోజు వరకు. ఎవరికాళ్ళు స్టార్టింగ్ బాగా చూపెడతారు. ఇప్పుడు విజయవాడలో ఇప్పుడు కమ్యూనిస్టులు పెద్ద గొడవ చేస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు, డంపింగ్ యార్డ్ తీసేయాలి, డంపింగ్ యార్డ్ తీసేయాలి. వాళ్ళు ఉన్నప్పుడు పెట్టింది అది, వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు పెట్టింది అది. పెట్టినప్పుడు ఏంటంటే అక్కడ పిల్లెట్స్ తయారు చేసే పరిశ్రమ, మేమందరం కూడా కవర్ చేసిన వాళ్ళం అప్పుడు కేబుల్లో ఉన్నాం నేను. పిల్లెట్లు తయారు చేసే పరిశ్రమ, చెత్తని మా తగలబెట్టేసేసి దాన్ని ఏంటంటే దాంట్లో ఇదంతా తీసేస్తారు మిషన్స్ ద్వారా, మన దాన్ని ఏమంటారు ప్లాస్టిక్ కంటెంట్ అంతా తీసేసి ఒక పక్కకు పెట్టేసేసి మిగతాదంతా తగలబెట్టేస్తే దాంతో వచ్చేటటువంటి బూడిదతో దాన్ని చేస్తారు.
ప్లాస్టిక్ ఐరన్ సెపరేట్ చేస్తారు. అవును. అవును.
అది సింగనగర్లో ఇళ్ల మధ్యలో పెట్టారు. ఏ కంపు రాదు అది ఇది అన్నారు. అప్పుడు కమ్యూనిస్టులే ఓకే చేసింది. సీన్ కట్ చేస్తే దానివల్ల చుట్టుపక్కలంతా నీళ్లు కలుషితం అయిపోయి, గ్రౌండ్ వాటర్, డ్రింకింగ్ వాటర్ అంతా పాడైపోయి, ఆ తర్వాత ఆ ఫ్యాక్టరీ మూలంగా అక్కడంత దోమలు గేమలు అరాచకం అనమాట ఆ ప్రాంతం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుముందు ఆ ఏరియాలో చక్కటి రేట్లు ఉండే ఇళ్ళన్నీ పడిపోయినాయి.
హ్మ్.
ఎవరు అక్కడ పెళ్లి చేస్తాను అమ్మాయికి పిల్లనివ్వడానికి కూడా ఒప్పుకోలేదు ఆ ఏరియాలో.
హ్మ్. హ్మ్.
దాని మీద మళ్ళీ వాళ్ళే ఆందోళన చేశారు.
హ్మ్.
ఈ డంపింగ్ యార్డులతో అదో పెద్ద సమస్య.
హ్మ్.
ఊళ్ళ మధ్యన పెట్టకూడదు, ఊరి చివరన పెట్టాలి.
అదే. అవును.
ఊరి చివరన పెట్టేటప్పుడు పొలాల మధ్యలో, మా పొలాల మధ్యలో అది పెట్టడానికి లేదని కోర్టులకు కూడా పోతుంటారు.
అదే. అవును.
దానికి పరిష్కారంగా ఏదో ఒక ఆలోచన, అది స్వచ్ఛ భారత్ ద్వారా డబ్బులు వస్తాయి కాబట్టి అన్నటువంటి అది ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక విధానపరమైనటువంటిది తయారు చేస్తే అద్భుతంగా ఉంటుంది రాష్ట్రం అంతా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అంటే పంచాయతీరాజ్ నిధులు పంచాయతీకే ఖర్చు పెట్టలేదు అనేది ఇప్పుడు అలాగే ఖర్చు పెట్టాలనుకుంటున్నారు ఈయన. అలా ఖర్చు పెడతారా?
అది పెట్టాలి. అది ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ ఏడాదంతా ప్రభుత్వానికి సంబంధించి ఖచ్చితంగా బయట తీయాలి.
సాధ్యమవుతదా?
ఈ 5 ఏళ్లలో ఏం చేశారు వీళ్ళు, ఎట్లా మళ్ళించారు, ఇదంతా తీయడం తప్పులేదు, మనకి చెప్పడము మంచిది.
హ్మ్. లెక్కలో ఉండాలి. హ్మ్.
అదే సందర్భంలో ఇది నెక్స్ట్ ట్రిప్ ఆయన మంత్రిగా ఉన్నారు కాబట్టి, అందులో రేపు బడ్జెట్లోనే పెట్టబోతున్నారు కాబట్టి దాన్ని ఇక పైన ఆయా పంచాయతీలకే డబ్బులు వచ్చేటట్టు చూడటం, తద్వారా ఆ వ్యవస్థ ఒక గాడిని పెట్టడం అన్నటువంటిది రెండు ఆయన ముందున్న సైమిల్టేనియస్.
హ్మ్. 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 హ్మ్.
ఇదిగో jagan నువ్వు చేయలేకపోయినా నేను చేసి చూపించా, నువ్వు ఆ పంచాయతీలకు సంబంధించిన ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ స్వచ్ఛదాందే ఉంది, ఈ డబ్బులు మళ్ళింపంటే ఏదన్నా తీసుకుపోయి ఈ సంక్షేమ పథకాలకి మళ్ళించాడా, బయట పెట్టాల్సింది అది.
హ్మ్. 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 అవును. అదే. అదే. అవును.
సంక్షేమ పథకాలకి మళ్ళించేశాడా, లేదు ఆ డబ్బులు అక్కడే వీటికి ఖర్చు పెట్టాడు అంటే జీతాలు కూడా అందులో భాగమే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పంచాయతీల డబ్బులు వెళ్ళిపోయినాయి, మొన్న అప్పుడు తేలింది ఏంటది, కరెంటు బిల్లులకు ఖర్చు పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడ కరెంటు బిల్లులకి? రాష్ట్ర ప్రభుత్వ కరెంటు బిల్లులకి కాదు, పంచాయతీల కరెంటు బిల్లులకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పంచాయతీలకి ఉన్నటువంటి శానిటేషన్కి ఖర్చు పెట్టారనుకోండి, తప్పులేదు అది.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా దేనికన్నా మళ్ళించేశాడా, ఏదైనా ప్రాజెక్టుకో లేకపోతే ఉచితాలకు సంక్షేమ పథకాలకి ఏమైనా మళ్ళించేశాడా, అది లెక్క తేలాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన అడిగారు నివేదిక, ఆ నివేదిక తేలితే స్పష్టత వస్తుంది.
హ్మ్. సంక్షేమానికి డబ్బులు ఖర్చు పెట్టాలన్నప్పుడు కొన్ని శాఖలకు వచ్చిన గ్రాంట్ల కోత పెట్టి ఇటు ట్రాన్స్ఫర్ చేసి ఖర్చు పెట్టడం అనేది ఏ ప్రభుత్వం అయినా చేస్తుందా? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎక్కువ చేసిందా?
గ్రాంట్లలో కోత పెట్టడానికి ఉండదు, మళ్ళించడానికి ఉండదు.
హ్మ్.
గ్రాంట్ అనేది ఆ పర్పస్కే వాడాలి, అట్లయితేనే డబ్బులు ఇస్తారు.
హ్మ్. అంటే ప్రభుత్వం కేంద్రం నుంచి అలాగే వస్తది. ఆ శాఖకని గ్రాంట్ వస్తది.
దాంట్లో తేడాలు ఉంటాయి.
హ్మ్.
గ్రాంట్ వేరు, రెగ్యులర్ నిధులు వేరు.
హ్మ్.
గ్రాంట్ అంటే ఓ గిఫ్ట్ లాంటిది, అది నువ్వు ఆ పర్పస్కే ఖర్చు పెట్టాలి.
హ్మ్. హ్మ్.
అది కాకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి సోన్సో పథకానికని వచ్చిన వాటిని దాంట్లో రకాలు మారుతుంటాయి.
హ్మ్.
ఇప్పుడు
అప్పుడేదో మ్యూచువల్ గ్రాంట్స్ ఏవో ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వం కూడా యాడ్ చేసుకొని ఆ గ్రాంట్‌ని దేనికైనా మళ్లించుకొని వాడుకోవచ్చు అనేది అప్పుడు నాకు తెలిసి వైసీపీ వాళ్ళు ఎక్స్‌ప్లనేషన్ ఏదో ఇచ్చారు అప్పుడు లాస్ట్ టైం మనం కూడా.
అది వెరితనం. అంటే అవి ఏంటంటే రోడ్లకు సంబంధించి నరేగా స్కీమ్ ఉందనుకోండి, దాంట్లో కాంపోనెంట్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేదేమో వాళ్ళకి ఖర్చు,
హ్మ్. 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 అవును.
పని డిసైడ్ చేసేది రాష్ట్ర ప్రభుత్వం.
హ్మ్.
అంటే వాళ్ళ జీతాలు మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, ఏది పని చేసే వాళ్ళ కూలి.
హ్మ్. హ్మ్. అవును.
30% రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాలి, 70% కేంద్ర ప్రభుత్వం, ఇదే సారీ 30% కేంద్ర ప్రభుత్వం కాంపోనెంట్ కింద ఇస్తుంది వాళ్ళకి, 70% రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాలి.
యాడ్ చేయాలి దానికి. అవును. హ్మ్. అవును. హుహు. హ్మ్. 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 ఓకే. హ్మ్.
అట్లాగే ఇళ్ళకైనా సరే 70% కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, 30% రాష్ట్ర ప్రభుత్వం కాంపోనెంట్ పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లుంటాయి అన్నమాట.
హ్మ్.
అవి వేరు, ఇది వేరు.
హ్మ్.
స్వచ్ఛాంధ్ర దానికి అది ఒక గ్రాంట్ లాంటిది, కన్సర్న్ దానికే ఖర్చు పెట్టాలి.
హ్మ్. హ్మ్.
అది కాకుండా డైవర్ట్ చేశారనుకోండి, ఖచ్చితంగా కన్సర్న్ ఆఫీసర్స్ మీద చర్య కూడా తీసుకోవచ్చు.
హుహు.
ఎట్లా చేశారన్నట్టు ఆర్థిక శాఖ కార్యదర్శి మీద తీసుకోవచ్చు, అట్లాగే మళ్ళించినటువంటి ఎవరైతే సపరేట్ విభాగం ఉంటారో వాళ్ళ మీద చర్య తీసుకోవచ్చు.
హ్మ్. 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 సమీక్షలు చేయడంలో తప్పేం లేదు. మీరన్నట్టు ఈ లెక్కలది తీసుకోవడంలో కూడా తప్పేం లేదు. కానీ తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి అడుగులు వేస్తారు అనేది, ఏ శాఖకు సంబంధించి ఆ శాఖకు నిధులు సమకూర్చుకోవడం అనేది సాధ్యం అవుతుందా? అదొక సవాల్ అవుతుందా? ఒక మోయలేని భారం ఈయన ఏమన్నా మీద పెట్టుకుంటున్నారా?
ఎందుకు అవుతుంది? ఇప్పుడు ఆయన ఏమంటున్నారు, కేంద్ర నిధులు ఇక్కడ సఫిషియెంట్గా వినియోగించబడట్లేదు అని చెప్తున్నారు.
హ్మ్.
రాష్ట్ర నిధులు మ్యాచింగ్ గ్రాంట్ రావాలి.
హ్మ్. హ్మ్.
ఆయన ఇప్పుడు చేసి చూపించగలిగిన సత్తా ఉన్నాడు.
అదే మ్యాచింగ్ గ్రాంట్ రావాలంటే ఎక్కడి నుంచి వస్తది?
రాష్ట్ర ప్రభుత్వం.
రాష్ట్ర ప్రభుత్వం ఆ శాఖలో నిధులు సమకూర్చుకుంటేనే, అంటే ఆ శాఖకు సంబంధించి ఆ శాఖలోనే, అంటే ఇప్పుడు చెత్త ఉంది, ఇది ఉంది, దాంట్లో మన మీద పన్నులు పెంచడం, దానికి ఆదాయ మార్గాలు చూసుకోవడం చేసినప్పుడే కదా పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది.
ఇందులో లెక్క వేరేగా ఉంది.
హ్మ్.
లోకల్ పంచాయతీలు 10% పెట్టుకోవాలి,
హుహు. హ్మ్.
20% రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాలి, 20 నుంచి 30%.
హ్మ్. హ్మ్.
కేంద్ర ప్రభుత్వం 60% దాకా ఇస్తుంది.
హ్మ్.
అట్లాంటి దానికి తగ్గట్టుగా ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే ఈ ఇప్పుడు వస్తున్న డబ్బులు ఒక 7,000 కోట్లు 8,000 కోట్లు వచ్చింది అనుకుందాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ 7,000 8,000 కోట్లు సో అండ్ సో పర్పస్ కని ఇచ్చారు.
హ్మ్.
అది ఇప్పటిదాకా ఏమైపోతుంది, రాష్ట్ర ప్రభుత్వం చేసే పనుల్లో ఆ డబ్బులు వేసేసుకుంటున్నారు ఇంతకాలం.
హ్మ్. హ్మ్. అవును.
నరేగా పనులైనా, ఈ పంచాయతీరాజ్ పనులైనా, గ్రామీణాభివృద్ధి పనులైనా డబ్బులు ఖర్చు పెట్టారు, అవి రాష్ట్ర ప్రభుత్వం ఖాతా కిందకి మర్చేసుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అలా కాకుండా ఇప్పుడు ఈయనంటున్నది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు దాంట్లోకి వచ్చేసేయాలి పంచాయతీ, కేంద్ర ప్రభుత్వ డబ్బులు పంచాయతీకి వచ్చేయాలి, పంచాయతీనే ఆ పని చేయాలి.
హ్మ్. హ్మ్. హుహు.
నిజమైనటువంటి పంచాయతీరాజ్ విధానం అది రాజీవ్ గాంధీ ఆనాడు రాజ్యాంగ సవరణ చేసినప్పుడు అనుకున్నది.
అవును. హ్మ్. హ్మ్.
ఆచరణలో ఎప్పుడు అమలు కాల.
హ్మ్.
అది చేసి చూపించి సక్సెస్ అయ్యారనుకోండి, ఆటోమేటిక్గా ఇక తిరిగే ఉంది.
హ్మ్. హ్మ్.
భవిష్యత్తులో గ్రామీణ ప్రాంతం అంతా కూడా ఆయన్ని దేవుడిగా చూస్తుంది.
కానీ ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే, నిజంగా ఏ శాఖకు సంబంధించిన నిధుల్ని సంక్షేమానికి వాడకుండా ఆ శాఖకే వాడాలి అంటే సంక్షేమానికి సరిపడా అంత సొమ్ము ఖజానాలో ఉందా? అది లేకే కదా ఇలాగ వాడుతున్నారు మొన్నటి వరకు అని.
సంక్షేమానికి ఈ నిధులు మళ్ళీనాయని నేను అనుకోను.
హుహు.
సంక్షేమానికి నిధులు లోన్లే, No doubt.
అంతేనా? హ్మ్. హ్మ్.
ఇవన్నీ వీటికే.
హ్మ్.
కాకపోతే చాలవు.
అవును.
ఇప్పుడు కూడా చాలవు.
అంటే ఆయా శాఖల నిధులు ఆ శాఖలకు చాలవా?
అంతే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నరేగా ఉందండి. నరేగా కింద రోడ్డు వేయాలనుకున్నారు. రోడ్డుకి ఉట్టి కూలీలు డబ్బులు ఇస్తే ఏం సరిపోద్ది?
అవును.
100 రూపాయలు రోడ్డు అవుద్ది అనుకుంటే 30 రూపాయలు కేంద్ర ప్రభుత్వం కాంపోనెంట్ ఇస్తుంది.
అవును.
70 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలిగా. అంటే రోడ్డు వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం 70 రూపాయలు పెట్టుకోవడానికి రెడీ అయితే కేంద్రం ఇచ్చే 30 రూపాయలతో పాటు ఈ కూలీల డబ్బులు మిగిలినట్టు.
అవును.
అంటే ఒక 20, ఒక 10, 1 కోటి రూపాయలు అవుద్ది అనుకున్నారు అనుకోండి. అందులో కేంద్ర ప్రభుత్వం ఒక 50 ఏది 30 లక్షలు ఇస్తుంది. ఈ కూలీల డబ్బులు ఒక 20 లక్షలు అది ఇస్తుంది. మిగతా 50 లక్షలు రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాలి కదా.
అవును.
అది ఇక్కడ కోఆర్డినేషన్ అవసరం అవుతుంది. కాకపోతే ఇప్పుడు అక్కడ ఉన్నది స్వతంత్ర శక్తి కలిగినటువంటి పవన్ కళ్యాణ్ గారు కాబట్టి రాష్ట్రంలో నివేదిక తీసుకుంటారు. దేనికి దేనికి ఎంతెంత కావాలో లెక్క తీస్తారు. కేంద్రం నుంచి ఎంత వస్తుందో లెక్క తీస్తారు. మిగతా మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వండి అని క్యాబినెట్లో పెడతారు. క్యాబినెట్ అప్రూవ్ చేస్తుంది, ఇచ్చేస్తారు.
కానీ అన్ని శాఖల్లో సొంతంగా నిధులు సమకూర్చుకోవడం, పెంచుకోవడం అనేది సాధ్యం అవుద్ది. ఇప్పుడు అటవీ శాఖ ఉంది, ఆ మధ్యన ఏదో ఎర్రచందనం దొంగలు ఏదో అమ్ముతాం మేము, బోల్డ్ సంపద సృష్టిస్తామని అప్పట్లో చంద్రబాబు గారు అన్నారు. తర్వాత అది వైసీపీ హయాంలో ఎక్కడా మరి వినలేదు, మరి జరిగిందో లేదో తెలియదు కానీ ఆ అంశమే పక్కకి వెళ్ళిపోయింది. అలాంటివి ఏమన్నా ఇప్పుడు మళ్ళీ తెర మీదకి వస్తాయా, చేస్తారా?
మీకు ప్రాక్టికల్ ఉపన్యాసానికి వాస్తవానికి తేడా ఉంటుంది. ఇప్పుడు పవన్ ఆయన నరేంద్ర మోడీ గారు అంతకుముందు 2014 ముందు చాలామంది అంటుంటారు 15 లక్షల రూపాయలు ఇస్తానన్నారు, 1.5 లక్ష, అప్పుడు ఆయన అంది 1.5 లక్ష, వీళ్ళు దానికి 0 యాడ్ చేశారు. అన్న పాయింట్ ఏంటంటే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ రుణమాఫీలు చేసింది, రైతులకు రుణమాఫీ అని చెప్పి చేసింది అసలు కార్పొరేట్ శక్తులకి, వాళ్ళందరికీ కట్ చేసినటువంటి వాళ్ళు వాడేసుకుని అప్పు తీర్చని దాన్ని ఏదైతే చేసిందో అది మొత్తం గనక పబ్లిక్తో డివైడ్ చేస్తే ఒకళ్ళకు 1.5 లక్ష దాకా ఖర్చు పెట్టగలిగింది అన్నారు. దాన్ని ఏం తీసుకెళ్లారు, 15 లక్షలు ఇస్తానన్నాడు, డబ్బులు వేసాడా ఈ మాట్లాడే వాళ్ళు ఉన్నారు. 15,000 10 లక్షన్నర 15,000, ఇది ఎప్పటికప్పుడు శపథాలు నడుస్తూ ఉంటాయి. మీరు చూపించండి మేము దమ్ముంటే మేము లక్ష ఇస్తామని బీజేపీ వాళ్ళు. వీళ్ళేమో దాంట్లో ఈ ముక్క చూపెడుతుంటారు, ఇంత పడుతుంది అన్నటువంటి పాయింట్, అంతేగాని ఇంత వేస్తానని చెప్పింది కాదు. ఇప్పుడు ఈ కాన్సెప్ట్లో కూడా అట్లాగే ఉంటుంది. ప్రాక్టికల్గా వచ్చేటప్పటికి ఎలాగ సంపాదించుకురావాలి డబ్బులు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి డబ్బులు నేరుగా ఇప్పుడు రావాలి వీళ్ళకి, ఇక మిగతాది ఎక్కడి నుంచి తీసుకొస్తారు అనేది ముఖ్యం. ఇందులో ఎర్రచందనంది ఏం జరిగిందంటే ఓ లక్షల కోట్లు వచ్చేసి అప్పట్లో చంద్రబాబు గారు అనుకుంది ఏంటి, 2014 ముందు రుణమాఫీ చేయడం ఎట్లా సాధ్యం అవుతుందంటే దాని పేరేంటి, ఈ ఎర్రచందనం దొంగలు అమ్మితే వస్తుంది, రెండోది వచ్చేటప్పటికి మైనింగ్ అన్నట్టు. తీరా చూస్తే అవి రెండు కేంద్రం పాలసీలు అయినాయి అవలా. ఇప్పుడు అప్పట్లో చైనాలో దీని రేట్ ఎక్కువ ఉండేది ఎర్రచందనం, ఇప్పుడు ఆ స్థాయి రేట్ లేదు. రెండవది దానికి కేంద్ర ప్రభుత్వము, సుప్రీంకోర్టు చాలా తతంగాలు ఉన్నాయి, పర్యావరణం ఇవన్నీ కూడా. ఇప్పుడు వాస్తవంగా అడవుల్లో ఉన్నటువంటి ఎర్రచందనం దొంగలన్నీ రాష్ట్ర ప్రభుత్వాలే కొట్టేసుకుని అమ్మేసుకున్నాయి అనుకోండి, బోల్డు డబ్బులు కదా, ఎవడో స్మగ్లర్లకి ఎందుకు అది.
అవును.
కానీ ఆ స్థాయి డబ్బులు ఇవాళ లేదు ఎర్రచందనాన్ని, ఎందుకంటే మనం చైనాకి ఎక్స్పోర్ట్ మానేసాం.
అవును.
ఇప్పుడు ఏమవుతున్నది, మొన్న నేపాల్లో పట్టుకుని రమ్మన్నారు చూడండి వెనక్కి. ఎందుకు? చైనాకి డైరెక్ట్గా లేదు కాబట్టి మనకి యాక్సెస్, కొన్నోడు నేపాల్కి తరలిస్తున్నాడు, నేపాల్ నుంచి చైనాకి పంపిస్తున్నారు. డైరెక్ట్గా మనం చైనా అమ్ముకోవడానికి మనకి చైనాకి యాక్సెస్ లేదు. ఇవి ఎర్రచందనంతో తయారు చేసేది ఎక్కువగా చైనా వాళ్ళు, మిగతా దేశాల వాళ్ళలో తక్కువ ఉన్నాయి అవి ఆ ఇష్యూస్. చైనా వాళ్ళు ఏంటంటే ఈ నేపాలీలతోనూ తర్వాత బంగ్లాదేశీలతో చేపిస్తారు. అదేంటంటే తక్కువ బరువు క్వాలిటీ ఉంటుందట ఎర్రచందనం కాబట్టి అది. అందువల్ల ఈ దఫా ఎర్రచందనం మీద ఎట్లుంటుంది అనేది చూడాలి. అవన్నీ వేలం వేస్తే కూడా ఇప్పుడు పెద్దగా రాలా డబ్బులు. మెయిన్ ఏంటంటే ఎర్రచందనంతో సమస్య, ఇక్కడ ఓకే చేసి వేలం వేసుకుని తీసుకెళ్ళినా ట్రాన్స్పోర్టేషన్లో మళ్ళీ ఎవడో ఒకడు ఏదో ఒక కొరి పెడతాడు, మళ్ళీ ఆడ కూర్చోబెట్టడం, దొంగ సొమ్ము లాంటిది అది. పద్దాక తలనొప్పి దాంతో. అందుకే 5 ఏళ్ళు అది వర్కౌట్ కాల, అందువలన అది అవ్వలేదు. ఇప్పుడు అట్లాంటి దాంతో ఇంకోటి అటవీ శాఖ లాంటి వాటికంటే కేంద్రం నుంచి నిధులు వస్తాయి.
అవును.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి అటవీ శాఖ చాలా మంచి అంశం,
ఒక రకంగా మంచి ఆదాయం కూడానేమో.
దాన్ని సరిగ్గా నా దృష్టిలో ఫారెస్ట్ టూరిజం డెవలప్ చేయాలి.
అది అవును.
ఎందుకంటే ఫారెస్ట్లో పెద్ద సమస్య ఏంటంటే నిధులు లేవు, కేంద్రం ఇచ్చే నిధుల మీదనే డిపెండ్ అవుతున్నాం, ఓన్ ఇన్కమ్ సోర్సెస్ లేవు. దాని ఇప్పుడు శ్రీశైలం అడవుల్లో వీళ్ళు ఇప్పుడు సంపాదిస్తున్నారు. ఎట్లాగా, మీ దగ్గర కనుక ప్లాస్టిక్ సీసా ఉంటే 1000 రూపాయల పెనాల్టీ ఇట్లాంటివి వేస్తున్నారు. అట్లాగే ఆ లోపలికి వెళ్ళేటప్పుడు అందరూ ఎంట్రన్స్ డబ్బులు కట్టాలంటే గొడవలైనవి. వాస్తవంగా ఏంటంటే విదేశాల్లో మీరు ఇతర రాష్ట్రాలు చూడండి, కర్ణాటకలో మన సఫారీకి పోతుంటారు. మనకి ఇక్కడ ఫారెస్ట్లో కనుక అటవీ శాఖ టూరిజం కలిపి జాయింట్ అయ్యి జంతువులు తిరిగే ప్రదేశాల్లో చక్కటి ఒక ఈ చెట్ల మీదన గుడారాల్లాగా వేసి చిన్న చెక్కిళ్ళు ఉంటాయి, మీకు అది ఈ ఏరియాలో కనబడుతుంది. మీకు అది కరెక్ట్గా చెప్పాలంటే మన వైజాగ్లో కంబాలకొండ ఉంది.
అదే, ఆహా.
వైజాగ్ అవుట్స్కట్స్లో కంబాలకొండ ఉంటుంది. అక్కడ 2 రకాల జూలు ఉంటాయి. ఒకటేమో డైరెక్ట్ మనం టికెట్ కొనుక్కుని లోపలికి వెళ్ళి జంతువులను చూస్తాం. దాని ఎదురుగుండా ఉండేటటువంటి దాంట్లోనే వన్యప్రాణుల సంరక్షణ కేంద్రం. దాంట్లోకి ఏం చేస్తారంటే పులులు అన్నీ తిరుగుతూ ఉంటాయి లోపల, జింకలు గింకలు అన్నీ మనం అక్కడ టిఫిన్ చేస్తే మన దగ్గరకు వచ్చి జింకలు ప్లేట్ దగ్గర పెడతా ఉంటాయి. అక్కడ పైన ఒక కొండ ప్లేస్ ఉంది, ఒక సమతలం ప్లేస్. అక్కడ ఇవి పెట్టారు, హట్స్ లాగా, అంటే కుటీరాలు పెట్టారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
మంచినీళ్ళు తినడానికి, పడుకోవడానికి అని ఏర్పాటు.
హ్మ్.
అది అద్దెకిస్తారు.
హుహు.
నైట్ స్టే చేయొచ్చు, అకామిడేషన్, ఫుడ్ అది వాళ్ళే సర్వ్ చేస్తారు.
అకామిడేషన్. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎవరికో కాంట్రాక్ట్ ఇస్తారు, వాళ్ళు తెచ్చి ఇస్తారు.
హ్మ్. హ్మ్.
నైట్ పూట మీరు ఆ పైనుంచి చూస్తుంటే కింద నీళ్ళకి దగ్గరలో అనమాట అది పెట్టింది.
హ్మ్.
ఆ నీళ్ళ దగ్గరికి జంతువులు వచ్చేవి ఇవన్నీ కనబడుతుంటాయి.
హ్మ్. హ్మ్.
మిగతా టైంలో మూమెంట్ అది కనబడుతుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాములు అట్లాంటి విషయాలు జాగ్రత్తగా ఉండాలి.
అదే. అదే. హ్మ్.
అట్లాంటి సిస్టమ్స్ కనుక డిపార్ట్మెంట్ ద్వారా చేశారనుకోండి, మన వాళ్ళు ఎక్కడెక్కడికో పోతారు టూరిజానికి, విదేశాలకు పోతారు, అమెజాన్ అడవులకు పోతుంటారు, శ్రీలంకకు పోతుంటారు, కర్ణాటకకు పోతుంటారు, ఇవన్నీ పోతూ ఉంటారు.
హ్మ్. అవును. అవును. ఆ! అవును. అవును. హ్మ్. హ్మ్.
మన రాష్ట్రంలోనే ఫారెస్ట్ టూరిజం కనుక ఎకో టూరిజం క్రియేట్ చేయగలిగితే చక్కగా అడవుల్లో వెళ్తా మనం చూస్తుంటాం కొన్ని కొన్నిసార్లు మనం అద్దాలుగా దీంట్లో ఉంటాం, సింహాలు పులులు బహిరంగంగా తిరుగుతూ ఉంటాయి.
హ్మ్. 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 అవును. తిరుగుతా ఉంటాయి.
అట్లాంటి ఏమన్నా ఏర్పాటు చేయగలిగితే టూరిజం మంచి ఇన్కమ్ సోర్స్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇతర దేశాలు, ఇతర రాష్ట్రాల టూరిస్టులు కూడా మనం అట్రాక్ట్ చేసినట్టు అవుతుంది.
హ్మ్.
అది చేయగలిగితే బాగుంటుంది, అప్పుడు ఇన్కమ్ ఉంటుంది.
హ్మ్.
రెండోది అప్పుడు ఇప్పుడు చూడండి, నిన్న తిరుమలలో ఆ మధ్యన చిరుతలు వచ్చినాయి.
హ్మ్.
ఎందుకు వచ్చినాయి?
అవును.
లోపల తిండి మంచినీళ్ళు దొరుకుతాయి, ఇటు ఎందుకు వస్తాయి?
హ్మ్. ఎందుకొస్తాయి?
వాటికి ఆ జింకలు గింకలు ఎక్కడ ఆహారం దొరికితే ఇటు రావు కదా.
హ్మ్. హ్మ్.
ఆహారం దొరక్క వచ్చి ఇటుకు వచ్చినాయి.
హ్మ్.
ఆ తర్వాత ఇప్పుడు నిన్న ఏనుగులు వచ్చినాయి అంట 7వ మైలు రాయి దగ్గర, మళ్ళీ వాటిని తరమాల్సి వచ్చిందంట.
హ్మ్. అది. హ్మ్. హ్మ్.
ఇటు ఎందుకు వస్తున్నాయి అనేది ఎంక్వైరీ చేయాలి, అట్లాంటివి చూడాలి.
అది. హ్మ్. హ్మ్. రైట్, చూద్దాం. మొత్తానికి ఏ శాఖకు సంబంధించిన నిధులు ఆ శాఖకే ఖర్చు చేయాలి అనేదా ప్రధాన ఉద్దేశం పవన్ కళ్యాణ్ గారికి. సమీక్షలు చేయడంలో తప్పేం లేదు, సమీక్షలు, సమావేశాలు, ఈ లెక్కలు బయట పెట్టడంలో తప్పేం లేదు. కానీ నిజంగా అది సాధ్యం అవుతుందా, తలకు మించిన భారం అవుతుందా పవన్ కళ్యాణ్ గారికి? వేచి చూద్దాం.